Shivudu అంగీకరించి వామపాదమును ముందు నిలిపి అలా గంగ రాకకై నిరీక్షిస్తూ ఉన్నాడు. గంగమ్మ ఈ విషయాన్ని విని గర్వించింది. శివుని జటాజూటము దాటి వెళ్ళాలి అనుకుంటే పరమేశ్వరుడు వామపాదమును ముందు నిలిపి కరిచర్మాంబరధారుడై దక్షిణ వామహస్తములను కటి ప్రదేశము మీద ఉంచి జడలు విదిలించి గర్వాంధీభూత చేతస్కురాలైనటువంటి ఆ గంగరాకకై నిరీక్షించాడు మహానుభావుడు. దూకింది గంగ, కదిలింది కదిలింది గంగ, కదిలింది కదిలింది గంగ, పరమేశ్వరుని తలను తాకంగా. కదిలింది కదిలింది గంగా, పరమేశ్వరుని తలను తాకంగా. ఆనందము తోడ అప్సరలు ఆడంగ, ఆనందము తోడ అప్సరలు ఆడంగ, ఢం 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 ఢమరుకా మ్రోగంగ కదిలింది కదిలింది గంగా. దూకుతున్నటువంటి గంగను జడల చేత బిగించాడు. తర్వాత వదిలారు, భగీరథుని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, శివుడి యొక్క జడలు అంతటి ఆనందములై మహానుభావుడై నీలకేశములై కుంతలములు సుదీర్ఘములై అతి కోమలములై మెరుగుటందములై నిగనిగలాడేటువంటి నీల కుంతలాలు దేవజాతి సౌందర్య భరితాలు, రమణీయ రక్ష కవచాలు, శివంకరాలు, అవి సర్వమంగళహస్త సంవారిత ప్రవర్ధకాలు. నీలకంఠుడు నీలమూర్ధజుడు, నీలకంఠుడు నీలమూర్ధజుడు అంటే నల్లని కంఠము కలిగిన వాడు, నల్లని కురులు కలిగినటువంటి వాడు. వామదేవుడు వటువు. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో అంటుంది వేదం. ఆయన వామదేవుడు అందమైనటువంటి వాడు. హరికేశుడు యజ్ఞోపవీతధారి, ఆయన మంచి వటువు, సామాన్యుడు కాదు ఆయన. ఉపవీతినే యజ్ఞోపవీతధారి, యజ్ఞోపవీతము ఉంటుంది ఆయనకు. వటువు కనుక యజ్ఞోపవీతధారి అయి యజ్ఞోపవీతం మంగళార్థక సూచనం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం చెబుతుంది వేదం. ఉపవీతినే, ఉపవీతి అంటే యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం శుభ సూచకాన్ని కలిగిస్తుంది, మంగళాన్ని కలిగిస్తుంది. నిత్య నైమిత్తికములైనటువంటి కర్మలకు ఆచరించాలి అంటే యజ్ఞోపవీతము ఉండాలి. వేద విహితుడైనటువంటి వేదములకే అందనటువంటి యో వేదాదౌ స్వరప్రోక్త, అలాంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు యజ్ఞోపవీతధారుడు ఆయన. అంతేకాదు, పుష్టానాం పతయే నమః, పూర్ణ పురుషులకు పాలకుడైనటువంటి వాడు, సర్వమంగళ స్వరూపుడు, పరమ పవిత్రమైనటువంటి ఉపవీతము బ్రహ్మచారి అయినటువంటి బాల శిశువునకు అందమైనటువంటి బహుమాల్య ఆభరణం. యజ్ఞోపవీతధారి అయినటువంటి పరమేశ్వరుని చూచి, బ్రహ్మచారిని చూచి, యజ్ఞోపవీతధారి అయినటువంటి ధ్యాన నిమగ్నుడైనటువంటి పరమేశ్వరుని చూచి పార్వతి వరించింది. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్. యజ్ఞోపవీతంతో ఉన్నటువంటి బాలశివుని, అందమైనటువంటి శివుణ్ణి చూచి పార్వతీదేవి వరించి ప్రార్థించింది. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్, పరిపాలయ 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 మాం స్వామిన్. పార్వతీదేవి తపస్సు చేస్తే పెళ్ళి వద్దు అనుకున్నాడు ఆయన. బిడియపడి భీష్మించి పెండ్లి కొడుకైనట్టి జగమేలు తండ్రికి జయమంగళం. బిడియపడి భీష్మించి పెండ్లి కొడుకైనట్టి జగమేలు తండ్రికి జయమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణానికి యజ్ఞోపవీతమును ధరించిన బాలవటువును చూచి పార్వతీదేవి వరించింది, పరవశించింది, ఆనందించింది. స్వామికి, అలాంటి స్వామికి శతా